జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi news TV, the voice of Vysya's. హుస్నాబాద్లో ఆర్యవైశ్యుల కళ్యాణ మండపాన్ని తెలంగాణ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి తెలంగాణ aryavysya కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత గారు, తెలంగాణ aryavysya మహాసభ అధ్యక్షులు శ్రీ అమరావతి లక్ష్మీనారాయణ గారు కూడా అటెండ్ అయ్యారు.
Sir sir sir
ఓం ధన్వనాజింజయేమ ధన్వన తీవ్ర సమధో జయేమ
sir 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 sir.
Ponnam Prabhakar అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. విశిష్టాతులు మీరందరూ కూడా
సప్తధామభిः సమూఢమస్య భాగం సురే. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగముకుంద ప్రియాం ప్రియకాంతాయ
ఓకే వేదికపై సాదరంగా ఆహ్వానిస్తాను.
శ్రీనివాస భగవాన్ కీ.
అవుతున్నది గౌరవ కృష్ణయ్య గారు, నీరుమల లక్ష్మీనారాయణ గారు, సత్యనారాయణ గారు, శ్రీ గొల్లె శరత్ బాబు గారు, శ్రీ తేరాల మిత్రులు పేరు పేరున స్వాగతం. ఆ సమావేశానికి ఇచ్చిన మిత్రులందరూ కూడా దయచేసి అందరూ కూడా.
వాసవి మా హృదయ గీతి నిండ వెలుగగా సహకారమంద ప్రగతి పుష్పం నిలుతుము. విశ్వజననీ వాసవి మా హృదయ మాతాకి.